మేషరాశి వారికి 16, 17, 18వ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఒక్క 10 నిమిషాలు ఈ వీడియోను ఒంటరిగా వినండి. ఈ వీడియో వినటం వలన మీకు 100కు 100% లాభమే తప్ప ఎటువంటి నష్టము అనేది లేదు. మీరు ఎవరినైతే బాగా నమ్మారో, ఎవరినైతే అంటే మీరు లోకం అనుకొని బ్రతికారో వారి వల్ల మీకు ఊహించని ఎదురు దెబ్బ, గట్టిగా ఒక మోసం అనేది జరగబోతుందన్నమాట. అంటే వారి దగ్గర నుంచి మీరు ఇలా జరుగుతుంది అని చెప్పేసేసి ఎక్స్పెక్ట్ చేయకుండా, అంటే అంత గుడ్డిగా నమ్మారు. కానీ అసలు మీరు కలలో కూడా ఆ వ్యక్తి ఇలా చేస్తారు అని చెప్పేసేసి మీరు ఊహించకుండా ఉన్నటువంటి ఆ షాక్ అనేది జరగబోతుందన్నమాట. కాబట్టి ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మేషరాశి వారిది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. వీరి రాశికి అధిపతి కుజుడు అనమాట. అయితే మేషరాశి వారి యొక్క జాతకాన్ని మనం గమనించినట్లయితే అయితే పూర్తిగా అదృష్టవంతులైన అయి ఉంటారు, లేదా బాగా దురదృష్టవంతులైన అయి ఉంటారనమాట. అదృష్టవంతుల జీవితం ఎలా ఉంటుందంటే బంగారపు పళ్ళెంలో అంటే విందు భోజనం చేసే అంత అదృష్టం అనేది వారికి దక్కుతుందనమాట. ఊహించని అదృష్టం అనేది వారికి వివాహం నుంచి మంచిగా మారుతుందని చెప్పుకోవచ్చు అనమాట. అంటే పుట్టింటి కాడ ఒక రకమైనటువంటి లైఫ్ చూసినప్పటికీ కూడా పెళ్ళైన తర్వాత వారి జీవితం ఎలా ఉంటుందంటే అసలు ఆ అదృష్టాన్ని మనం మాటల్లో చెప్పలేమండి. ఒకవేళ అదృష్టం అనేది కనుక ఉంటే మహా అదృష్టం, అసలు ఆ అదృష్టం కూడా మాటల్లో చెప్పలేము. ఇది కూడా వైవాహిక జీవితం కాడి నుంచే మొదలవుతుందన్నమాట. ఎంత అదృష్టవంతులంటే పక్కన వాళ్ళు కూడా వారి అదృష్టాన్ని చూసి అసూయపడేంత, చివరికి వారి అదృష్టాన్ని వారే చూసుకొని ఆశ్చర్యపడే అంతటి జాతకము, మహారాజయోగ జాతకం అనేది ఈ మేషరాశి వారికి ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. వైవాహిక జీవితం బాగుంటుంది. అలా ముఖ్యంగా ఆడవాళ్ళకి, ఇది ఆడవారికి ఎక్కువగా సూట్ అవుతుందన్నమాట. 90% ఆడవారికి సూట్ అవుతుంది. ఒకవేళ బై మిస్టేక్ అది గనక తప్పిందంటే దురదృష్టం అనేది వీరికి చాలా రకాలైనటువంటి సమస్యలు వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అంటే ఊహించని బాధలను వీరు చూస్తారనమాట. ఊహించని అదృష్టాన్ని ఒకరు చూస్తే ఊహించని దరిద్రాన్ని ఇంకొకరు చూస్తారనమాట. ఇలాగా పూర్తిగా ఆపోజిట్గా ఉంటుంది ఈ మేషరాశి వారి జాతకం. ఒకే రాశి అయినప్పటికీ కూడా 2-3 రకాలుగా వీరి యొక్క జీవితాలు అనేవి ఆధారపడి ఉంటాయన్నమాట. అలాగా ఇక అదృష్టవంతుల గురించి అయితే మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏమీ లేదు కదండి. మొత్తం అంతా వారి లైఫ్ అంతా హ్యాపీ, ఊహించని లైఫ్, ఊహించని సంతోషాలు, ఊహించని ధనము, ఊహించని ఇక చెప్పాల్సిన పని లేదు. ఊహించని డబ్బును చూస్తూ అంతా బాగుంటుంది. కానీ ఇక్కడ ఎవరైతే దురదృష్టం చేసుకున్నారో వారికి సమస్యల మీద సమస్యలు, సమస్యల మీద సమస్యలు ఇంకా రోజు రోజుకి పెరిగేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. దాని నుంచి బయటికి తప్పించుకోలేరు. అదేంటనేది చూసే ముందర ఒక్కసారి ఇది వినండి. కొంతమంది కొన్ని చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరన్నా చెడు ప్రయోగాలు చేసినా, ఇలా ఏ సమస్యలున్నా సరే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం, గురూజీ సీతారామరాజు గారు, గురువు గారి ఫోన్ నెంబర్ 9948253372. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా అందుతుంది. కాబట్టి మీకు ఏదైనా సమస్య ఉంది అని అనుకుంటే ఒకసారి గురువుగారికి కాల్ చేయండి. గురువుగారి దగ్గర నుంచి సమస్యకు పరిష్కారం అనేది దొరకగలదు. ఇక ఈ మేషరాశి వారికి ఏంటంటేనండి, వీరు గత కొంతకాలంగా అంటే చాలా రకాలుగా మానసికంగా ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట. గతంలో ఉన్నటువంటి మనుషులకి ఇప్పుడు ఈ మధ్య ఉన్నటువంటి మనుషులకి చాలా రకాలైనటువంటి చేంజెస్ అనేవి వచ్చినాయి అని చెప్పుకోవచ్చు అనమాట. వీరికి ఈ 3 రోజుల్లో వీరి జీవితానికి సంబంధించినటువంటి భారీ మార్పులు ఇంకా పెరగబోతున్నాయి. వీరు తీసుకునేటటువంటి నిర్ణయాల్లో కూడా జాగ్రత్త అనేది తప్పనిసరిగా ఉంటుందన్నమాట. ఎందుకంటే జీవితంలో మనిషికి డబ్బు అనేది ఎంతో ముఖ్యమైనది. కానీ డబ్బు కన్నా కూడా ముఖ్యమైనది ఏంటంటే నమ్మకం అన్నమాట. డబ్బునేంటంటే ఈరోజు కాకపోతే రేపైనా సంపాదించుకోవచ్చు. ఒకవేళ కుదిరినా కుదరకపోయినా ఉన్న దాంట్లో తృప్తిగా బ్రతకవచ్చు. కానీ మనం అని చెప్పేసేసి ఏ మనిషి మీదైతే పూర్తిగా ప్రాణానికి ప్రాణంగా ప్రేమించి నమ్మకం పెడతామో వారి వల్ల ఒక ఎదురు దెబ్బ అనేది కనుక ఎదురైతే మాత్రం దాని నుంచి బయటపడటం అనేది చాలా కష్టమండి. అది తట్టుకోవటానికి గుండె అనేది సరిపోదనమాట. అలాగా అంత బాధ మానసికంగా అంటే జీవితంలో ఇక మనుషుల్ని కూడా నమ్మాలి అని అనిపించదనమాట. ముఖ్యంగా ప్రేమించిన వాళ్ళ విషయంలో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. మేషరాశి వారు ఏంటంటే గత కొంతకాలంగా ఒక వ్యక్తుల్ని అంటే ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తూ ఉంటారు. అది పురుషులు స్త్రీలను అవ్వచ్చు, లేదా స్త్రీలు పురుషులను అవ్వచ్చు. ఇట్లాగేంటంటే బాగా నమ్మి వారి మీద కన్నా కూడా ఆ ప్రేమించినటువంటి వ్యక్తి మీద నమ్మకం అనేది పెట్టేసేసి ప్రాణానికి ప్రాణంగా ప్రేమించడం అనేది జరుగుతుందనమాట. అయితే అవతల వ్యక్తి కూడా బాగానే ఉంటారు, ఇద్దరూ కలిసిమెలిసి సంతోషంగా ఉంటారు, నమ్మకంగా ఉంటారు, వివాహం చేసుకుందామని కూడా అనుకుంటూ ఉంటారనమాట. అయితే ఒక ఊహించని సందర్భాల్లో అంటే కొంతమంది వివాహమైన వారు కూడా కొంతమందిని అభిమానిస్తూ ఉంటారనమాట. అది చాలా పొరపాటని వారికి తర్వాత తెలిసిద్ది. అలాగా ఇక ఆ వ్యక్తుల వల్ల ఏంటంటే ఊహించని చేంజెస్ అనేవి ఎదురవుతూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఒక మనిషిని తృప్తిగా ఉంచటానికి ఏంటి జీవితంలో డబ్బే కాదు, ఒక టైం అనేది కావాలి, డబ్బు కావాలి, ఇంకా చాలా రకాలుగా కోరుకుంటూ ఉంటారన్నమాట.
కానీ ఎంతసేపటికి ఇవ్వటమే మొదలు పెడితే జీవితంలో వాళ్ళకి ఎంతవరకు ఇచ్చుకుంటా పోవాలి? ఇచ్చి ఇచ్చి అవతల మనిషిని ఎంతవరకు సంతోష పెట్టగలుగుతాం? ఒకసారి మీరు ఆలోచించండి. అలాగా 100 వరాలు అడుగుతారు వాళ్ళు, 100 వరాలు మీరు తీరుస్తారు. కానీ 101ది ఇవ్వలేనిది ఒకటి వస్తుందన్నమాట. దానికాడైనా సరే మీరు వారికి దొరికిపోవటము, వారు అంటే మీ దగ్గర నుంచి ఎలాగైనా సరే బయటపడాలి, మిమ్మల్ని ఎలాగైనా వదిలించుకోవాలని చెప్పేసేసి ఆలోచనలు చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే ప్రేమ అనేది ఎప్పుడూ ఏది కోరదండి. ప్రేమించిన మనిషి మన జీవితంలో ఉంటే చాలు, వాళ్ళతో సంతోషంగా బ్రతికితే చాలు అని కోరుకుంటుంది. కానీ ప్రేమ కానిది ఎలా ఉంటుందంటే ఏదో ఒకటి కోరటము, అంటే 100 మనం చూపించినటువంటి ప్రేమను కాకుండా ఎంతసేపటికి బయట పగని ద్వేషాన్ని మాత్రమే అంటే తప్పించుకోవటానికి ఒక చిన్న వంక అన్నమాట. ఒక మనిషి ఒక రీజన్ని వెతుకుతున్నారు బయటపడటానికి అని అంటే ఇక ఆ మనిషి మనసులో మీరు లేనట్లే. అది ఆలోచించుకోండి. ఏదో ఒక కారణం చొప్పున అంటే మిమ్మల్ని వదిలేయటానికి రీజన్స్ కావాలా, మిమ్మల్ని వదిలేయటానికి ఏదన్నా కావాలా, అదేముంది అసలు మీరు మనుషులే కాదు అన్నట్లుగా కొంతమంది బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే వాళ్ళేంటంటే ఒక టైం పాస్ లాగా మీ బ్రతుకులతో ఆడుకోవటం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. అలాగా మీతో ఉన్నంతసేపు మీతో మాటలు, కానీ మీరు పక్కకు వెళ్ళిన తర్వాత వేరే వారితో మాటలు అనమాట. అంటే వారి ప్రేమ అనేది ఒకరికి మాత్రమే సొంతం కాదండి, ఎంతమందికో సొంతమవుతుంది. అది మీకు అర్థం కావట్లేదనమాట. వారి మాటలు, వారి ఆలోచనల్లో కనీసం అక్కడక్కడైనా వాళ్ళు దొరుకుతూ ఉంటారు. అది మీరు పూర్తిగా ఒక గుడ్డి నమ్మకంగా పెట్టేసేసి వాళ్ళని నమ్ముతూ ఉంటే చివరికి దాంట్లో పడి మీరు బయటికి రాలేని పరిస్థితి అనేది వస్తుందన్నమాట. ఒకళ్ళు మీ జీవితంలో నుంచి వెళ్ళిపోతాము అని ఏదో ఒక కారణం చొప్పున ఏ రకంగానైనా సరే వారి స్టైల్లో వారు ఎలాగైనా చెప్తున్నారు అనంటే అది మీరు అర్థం చేసుకొని వాళ్ళను వదిలేయండి. అంతేకాని అలాంటి వాళ్ళని దయచేసి పట్టుకోమాకండి. ఎందుకంటే మీరు పట్టుకున్నా కూడా వాళ్ళు ఉండరు, మీరు ఎన్నాళ్ళు వాళ్ళని ఆపలేరనమాట. బలవంతంగా మనం ఏదైనా సాధించుకోవచ్చు, కానీ ఒక మనిషి మనసులో ప్రేమలను మాత్రం మనం ఎప్పటికీ కూడా సాధించుకోలేమన్నమాట. కాబట్టి అవతల అలాంటి వాళ్ళని మీరు ఆపుకోవాలి అని అనుకుంటే మిమ్మల్ని మీరు మోసం చేసుకున్నట్లే అవుతుంది. జీవితంలో అంటే మీకు ఇలాంటి సంఘటనలు ఎదురయ్యేటటువంటి అవకాశాలు అనేవి ఉన్నాయన్నమాట. ఇది అందరికీ కాదండి, ఈ మేషరాశిలో ఉన్నటువంటి కొంతమందికి మాత్రమే వర్తిస్తుందన్నమాట. కాబట్టి అది ఎవరు ఏంటి అనేది వినే వాళ్ళల్లో అది మీరు అర్థం చేసుకోండి. అలా చేసుకొని మీ జీవితంలో అలాంటి వ్యక్తులు కనుక ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి అంటే వారి ప్రవర్తనలో అంటే అందరినీ ఇక్కడ అనుమానించొద్దు. మంచిగా ఉండేవాళ్ళు కూడా ఉంటారు, కానీ కొంతమంది మాటల్లో తేడాలు ఉంటాయి. ఆ తేడాలు అనేవి మీకు అర్థమవుతూ ఉంటాయి అన్నమాట. ఏదో ఒకటి చిన్న రీజన్కి గొడవ పెట్టుకోవటము, కోప్పడటము, అలా ఎట్లాగైనా సరే వదిలించుకోవాలని అనుకోవటము, ప్రతి దానికి కూడా వేలెత్తి చూపించటము, ఇలాంటివి కనుక చేస్తూ ఉన్నారంటే మాత్రం అక్కడ వాళ్ళే కరెక్ట్గా లేరని అర్థము. అక్కడ ఏంటంటే మీరు కరెక్ట్గా లేరేమో అన్నట్లుగా సృష్టిస్తూ ఉంటారు. కానీ అక్కడ వారు కరెక్ట్గా లేరని మీరు అర్థం చేసుకోండి. చేసుకొని అలాంటి వాళ్ళకు దారినిచ్చి వదిలేయండి, వాళ్ళ దారిని వాళ్ళను పొమ్మనండి. అంతేకాని అలాంటి వారిని మీరు జీవితంలో ఉంచుకున్నట్లయితే ఇవాళ రోజు కాదండి, ఇక జీవితాంతం కూడా మీరు నరకం అనుభవించాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే మీకు తెలియకుండా వారు చేసేటటువంటి దారుణాలు కనుక మీరు తెలిసినట్లయితే చాలా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే మాత్రం ఇప్పటికైనా దయచేసి మారి మీ జీవితాలను మీరు మార్చుకోండి. ఈ 3 రోజుల్లో మీరు తీసుకునే నిర్ణయాలు మీ భవిష్యత్తుకు మంచిగా ఉపయోగపడే అవకాశం అనేది ఉంటుందన్నమాట. మనిషికి జీవితంలో డబ్బు పోతే సంపాదించుకోవచ్చు ఎలాగైనా, కానీ గౌరవము, మర్యాద, నమ్మకాలు ఇలాంటివి పోయి ఎదుటివారి ముందల అంటే పిచ్చోళ్ళు అయిపోతే మాత్రం దాన్ని మళ్ళీ సంపాదించుకొని మామూలు మనుషుల్లాగా అవ్వాలంటే మనకి జన్మ అనేది సరిపోదనమాట. కాబట్టి మీ జీవితంలోకి ఆహ్వానించే వ్యక్తిని అవ్వచ్చు, లేకపోతే ఆహ్వానించిన ఆల్రెడీ అవ్వచ్చు, అలాంటి వారు ఒక మంచివారా కాదా అని ఇప్పటికైనా మీరు అర్థం చేసుకొని మీరు మిమ్మల్ని మీరు కాపాడుకోవటం చాలా మంచిదనమాట. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది కూడా ఒక మంచితనం అనేటటువంటి ముసుగులోనే ఎన్నో రకాలైనటువంటి దారుణాలు చేస్తూ ఉన్నారనమాట. భార్యాభర్తలంటే వారికి జీవితాంతం తప్పదండి. ఎందుకంటే భార్య భర్తను ప్రేమించాలి, భర్త భార్యను ప్రేమించాలి. తప్పొప్పులున్నా ఒకరికొకరు సరిచేసుకుని సర్దుకుపోవాలి. ఎందుకంటే అది సంసారం కాబట్టి. కానీ భార్యాభర్తలు కాకుండా ఇక మిగిలిన వారు ఎవరైనా సరే వివాహం కాని వారు అవ్వచ్చు, లేకపోతే కొంతమంది వివాహమైన వాళ్ళల్లో కూడా ఇలాగా కొంతమంది బిహేవ్ చేస్తూ ఉండేవాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. వేరే పర్సన్స్ తోటి ఏంటంటే ఒక ఫ్రెండ్లీగా అవ్వచ్చు, అభిమానంతోనైనా సరే అట్లా మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు మాత్రం మీ జీవితంలో ఇలాంటివన్నీ వదిలేసుకొని మీరు సంతోషంగా ఉండి లైఫ్ అంటే దేవుడిచ్చినటువంటి లైఫ్ని మీరు యాక్సెప్ట్ చేయగలిగితే మీ జీవితం అనేది బాగుంటుందన్నమాట. అలా కాకుండా దేవుడిచ్చినటువంటి లైఫ్ కాకుండా మీరు సొంతంగా మీరు లైఫ్ను క్రియేట్ చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం ఇలాంటి విషయాల్లో చాలా ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి మేషరాశి వారు ప్రేమించే వారి విషయంలో జాగ్రత్తగా ఉండండి, నమ్మినటువంటి వారి విషయంలో జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఒక్కరిని కూడా మీరు గుడ్డిగా నమ్మవద్దు. ఎందుకంటే మీకు నమ్మకం మీద దెబ్బ అనేది గట్టిగా తగలబోతుంది. కాబట్టి మీరు కళ్ళు తెరుచుకుంటే మీరు చాలా చాలా వరకు కూడా బయటపడగలుగుతారు. ఈ 3 రోజుల్లో మీకు అలాంటి భారీ మార్పులు అనేవి జరగబోతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అది ఆడవారి రూపంలో అవ్వచ్చు, లేదా మగవారి రూపంలో అవ్వచ్చు. మీరు జాగ్రత్త పడాల్సినటువంటి సమయం అని చెప్పుకోవచ్చు అనమాట. మనము డబ్బుతో ఏదైనా కొనుక్కోవచ్చండి, ఏదైనా బాగు చేపించుకోవచ్చు, ఏదైనా సరి చేపించుకోవచ్చు. కానీ డబ్బుతో ప్రేమలను కొనుక్కోలేము, మనుషుల్ని కొనుక్కోలేము, అభిమానాలను, ఆప్యాయతలను, నమ్మకాలను కొనుక్కోలేము అన్నమాట. కాబట్టి డబ్బుకు సంబంధించి ఒక అంటే ఏదైనా ఎవరైనా ఒక పని మీకు మేము డబ్బుతో అవతల మనిషి మనసుల్లో ప్రేమను తెచ్చి పెడతాము అని అంటే మాత్రం ఎవరిని మీరు నమ్మి ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వటం కానీ చేయటం కానీ చెయ్యవద్దనమాట. ఎందుకంటే డబ్బుతో ప్రేమల్ని, ఏ మనిషి ప్రేమను కూడా మనం కొనుక్కోలేమన్నమాట. అది చాలా విలువైంది. అది మనసు పొరల్లో నుంచి, మనసు లోతుల్లో నుంచి రావాలన్నమాట. కాబట్టి సమస్యకు పరిష్కారాలు అనేవి వేటికైనా ఉంటాయేమో కానీ మనిషి మనసులో ప్రేమను సంపాదించుకోవటం కోసం మాత్రం డబ్బుతో మాత్రం ఎప్పుడూ కూడా పని అవ్వదనమాట. అది మీరు గుర్తుంచుకొని జాగ్రత్త పడండి. మీ జీవితానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందనమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. ఈ ముఖ్యంగా ఈ 3 రోజుల్లో మీ లైఫ్కి సంబంధించి ఒక టర్నింగ్ పాయింట్ అనేది జరగబోతుంది. ఈ 3 రోజులు మీ మూడు కూడా అసలు సరిగ్గా ఉండదు. ఏ నిర్ణయం తీసుకోవాలనేది కూడా మీకు అర్థం కాదు. కానీ సమస్యలు అనేవి అలాగే వస్తాయండి. అలాంటి కఠినమైనటువంటి స్థితిలో నుంచే మనం నిర్ణయాలు కూడా తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి అది ఏ నిర్ణయమైనా సరే మీ వ్యక్తిగతంగా తీసుకోండి, ఎదుటి వారి మీద డిపెండ్ అవ్వద్దు. తప్పైనా ఒప్పైనా మీ మనసు చెప్పిందే మీరు వినండి, ఎవ్వరి మాటలు కూడా వినొద్దు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ మనసును మీరు ప్రశ్నించుకోండి, సమాధానం అదే ఇస్తుంది. అది కఠినమైన సమాధానమైనా ఏ సమాధానమైనా మీ లైఫ్కి ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి మీ నిర్ణయం మీకు ఇక్కడ అవసరం అన్నమాట. చక్కగా ఇలా చేయండి. అర్థమైంది కదండి ఏంటనేది మేషరాశి వారికి 3 రోజుల్లో. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన మరికొంతమంది మేషరాశి వ్యక్తులు కూడా ఇలా ఇబ్బంది పడే వాళ్ళకి ఈ వీడియో అనేది చేరి వారు కూడా యూజ్ చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మేషరాశి మిత్రులు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి, వారికి కూడా హెల్ప్ అవుతుందన్నమాట. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ మీరు లైక్ ఇచ్చి షేర్ చేయటం వలన కాస్త నలుగురికి ఉపయోగపడే అవకాశం అనేది ఉంటుందన్నమాట. దానికి మనకు ఖర్చు ఏమీ ఉండదు కదండి. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.